ఎంప్లాయ్మెంట్ ఎవరికి దొరికింది అంటే మీకు దొరికింది, మీ సామాజిక వర్గానికి దొరికింది, మీ అనుచరులకు దొరికింది, మీ పార్టీ వాళ్ళకి దొరికింది. మీ పార్టీ వాళ్ళకి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయటంలో వందకు వంద మార్కులు, సూపర్ సిక్స్ అమలు చేయటంలో సున్నా మార్కులు. ఓవరాల్గా వందకు వంద మార్కులు వచ్చిన డివిజన్ వేరు, వందకు సున్నా మార్కులు వచ్చినటువంటి డివిజన్ వేరు. ప్రజల పాలిట చూస్తే వందకు సున్నా, మీ పరంగా చూసుకుంటే వందకు వంద మార్కులు. The most successful ruling of in Andhra Pradesh from two thousand twenty four June eleventh onwards till today, you people gain hundred hundred marks. This is how I can describe. మా పార్టీ విధానం చాలా స్పష్టంగా ఉంది, చాలా సూటిగా ఉంది. మా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వ పరిపాలనని సమర్థించడం లేదు. కూటమి ప్రభుత్వం ప్రజలను దగా చేసింది. దగాకోరు ప్రభుత్వం, పుండాకోరు ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పరిపాలించడానికి ఒక్క క్షణం కూడా అర్హత లేదు. ఈ రాష్ట్ర ప్రజలకి మోసం చేసి, రాష్ట్ర ప్రజలకి చీటింగ్ చేసి చీటర్స్ అనిపించుకున్న పవన్ కళ్యాణ్, nara lokesh అండ్ చంద్రబాబు నాయుడు ఒక్క క్షణం కూడా మీకు పరిపాలించే అర్హత లేదు అనేది జై భీమరావు భారత పార్టీ చాలా స్పష్టంగా విమర్శ చేస్తుంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో రోడ్డు మీదకి వస్తాం మేము, ప్రతిపక్షాలన్నింటిని కూడా కలుపుకొని. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతి సందర్భంలో కూడా గత ప్రభుత్వాన్ని ఎందుకు కలుపుకోవాల్సిన పరిస్థితి ఉంది అంటే, ప్రధాన ప్రతిపక్షంగా ఒక నలభై శాతం ఓటు బ్యాంక్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి గత ప్రభుత్వంలో నలభై శాతం ఓటు బ్యాంకు తెచ్చుకొని పేద ప్రజల పట్ల కొద్ది కన్సర్న్ ఉంది, ప్రజలు ఆ పార్టీని విశ్వసిస్తున్నారనేటువంటి ఒక ఆలోచన ఉంది. సో ఈ నలభై శాతం ఓటింగ్తో మాత్రమే రాష్ట్ర ప్రజలని ఈ ప్రభుత్వాన్ని దించగలమనే ఒక స్పష్టమైనటువంటి ఆలోచన ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షాలన్నింటిని కూడా కలుపుకోవాల్సిన బాధ్యత ఉన్నది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, nara lokesh రెడ్ బుక్ సృష్టికర్త. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీకున్నటువంటి కోరికలన్నీ తీర్చేసుకోండి. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీకున్న కోరికలన్నీ తీర్చేసుకోండి. ఎక్కడికైనా వెళ్ళాలా వెళ్ళండి, ఏదైనా తినాలా తినండి, ఏమన్నా చేయాలా చేయండి, ఎంజాయ్ చేయాలా ఎంజాయ్ చేయండి, పిల్లలతో గడపాలా పిల్లలతో గడపండి, ఫ్యామిలీతో గడపాలా ఫ్యామిలీతో గడపండి. రెండు వేల ఇరవై తొమ్మిది తరువాత నుంచి హెచ్చరిస్తున్నాను మిమ్మల్ని. రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం సృష్టించిన మిమ్మల్ని, రెడ్ బుక్ రాజ్యాంగం సృష్టించిన మిమ్మల్ని చీకటి రోజులు కొన్ని సంవత్సరాల పాటు ఈరోజు ఎంతమందినైతే మీరు జైల్లో వేస్తున్నారో, ఎంతమంది ప్రజాస్వామ్య హక్కులను కాలరాసి మీరు జైల్లో వేస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి చేస్తున్నటువంటి ప్రకటనలు మీరు చూస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గనక రెండు వేల ఇరవై తొమ్మిదిలో గనక మాలాంటి వాళ్ళ ఆలోచనలను కలుపుకొని అధికారంలోకి వచ్చాడా, గుర్తుపెట్టుకో, రెండు వేల ఇరవై తొమ్మిది తరువాత మీ జీవితంలో మొత్తం చీకటి రోజులే.
నాకు తెలిసి నేను ఒక అడ్వైజ్ చేస్తున్నా మీకు, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. రెండు వేల ఇరవై తొమ్మిది తరువాత అక్కడ ఈవీఎం మిషన్లో గనక జగన్మోహన్ రెడ్డికి లేకపోతే జడా శ్రవణ్ కుమార్కి మాలాంటి వాళ్ళకి గనక కౌంటింగ్ మిషన్స్లో గనక మ్యాండేట్ కనుక స్టార్ట్ అయింది అంటే మాలాంటి వాళ్ళకి ఒక్క ఎమ్మెల్యే వచ్చినా చాలు. మేమేం అధికారం కోరుకొని అధికారం మొత్తం వంద వంద సీట్లకు వంద సీట్లు వస్తాయి అని చెప్పే వ్యక్తిని కాదు. ఒక్క ఎమ్మెల్యే సీట్ వచ్చినా, జడా శ్రవణ్ కుమార్కి ఒక్క ఎమ్మెల్యే సీట్ వచ్చినా, జడా శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి అయినా అసెంబ్లీలోకి వెళ్ళగలిగితే రేపొద్దున ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు చేస్తున్నటువంటి దుర్మార్గకరమైన పరిపాలన వల్ల ఖచ్చితంగా ప్రజలు మళ్ళా ప్రతిపక్షానికి అధికారం ఇచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. అలాంటి అధికారం వచ్చే భాగస్వామ్యం మేము కూడా కాబోతాం. అలాంటి భాగస్వామ్యంలో కనుక జగన్కి మ్యాండేట్ కనుక అక్కడ స్టార్ట్ అయింది అంటే నా మాట విని హెలికాప్టర్లు కొనుక్కొని రెడీగా పెట్టుకోండి. ఏ క్షణమైనా సరే మ్యాండేట్ స్టార్ట్ అయినా ఒకళ్ళు పర్మనెంట్గా సింగపూరు, ఇంకొకళ్ళు పర్మనెంట్గా అమెరికా, ఇంకొకళ్ళు పర్మనెంట్గా స్విట్జర్లాండ్. ఎందుకంటే స్విట్జర్లాండ్ అంటే చాలా ఇష్టం అని పవన్ కళ్యాణ్ చెప్తుంటాడు. You better to better to purchase a house. రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మీ ఆనవాలు కనపడితే ఇంకా అది మీ కర్మ. ఆనవాలు కనపడితే అని నేనైతే అనుకోవటం లేదు. ఎందుకంటే ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి మీకు ఈ ప్రజాస్వామ్య దేశంలో బ్రతికే హక్కు అయితే లేదు. ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని సృష్టించి కనపడిన ప్రతి ప్రజాస్వామ్యవాదిని లోపలేస్తున్నటువంటి మీకు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యంలో బ్రతికేటువంటి హక్కు మీకు లేనే లేదు. మీరు ఉంటే జైల్లో అయినా ఉండాలి, లేదా దేశం విడిచి అయినా పారిపోవాలి. ఈ రెండిట్లో చాయిస్ is yours. మీరు ఇక్కడ ఉంటే మాత్రం నో డౌట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ఉంటే మాత్రం నో డౌట్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఉంటే జైల్లో ఉంటాం లేదా దేశం విడిచి పారిపోవటం. ఈ నాలుగు సంవత్సరాలు మీరు ఏం చేస్తారో చేయండి, మీ ఇష్టం. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, nara lokesh మీరు ఏం చేస్తారో చేయండి. తెలుగుదేశం కూటమి నాయకులు మీరు ఏం చేస్తారో చేయండి. Because మీకుంది ఫోర్ ఇయర్సే. ఈ ఫోర్ ఇయర్స్ తర్వాత democracy will restore, democracy will restore. Once democracy restore అయింది అంటే రాచరికం నిలబడదు సార్. ప్రజాస్వామ్యం రిస్టోర్ అయింది అంటే ఇక రాచరికం, రాజులు లేరు, రెడ్ బుక్ రాజ్యాంగాలు లేవు, మొత్తం గ్రీన్ బుక్ రాజ్యాంగమే, ప్రజాస్వామ్య రాజ్యాంగమే. మీరు తెల్ల చొక్కా వేసుకొని నీతి వాక్యాలు చెప్పి ప్రజలని పక్కకొచ్చి రెడ్ బుక్ రాజ్యాంగంతో మేము లోపలేసేస్తాం, పొడిచేస్తాం, కుసివేస్తాం, నలిపేస్తాం, చిదిమేస్తామంటే కుదరదు. సో భవిష్యత్తు మీకు నాలుగు సంవత్సరాలు ఇచ్చింది, వన్ ఇయర్ అయిపోయింది అదృష్టం కొద్దీ. మీరు ఎంతమంది ప్రైమా ఫేసి వేసుకున్న లోపల వేసుకున్న వాళ్ళు వేసుకున్నారు, బట్ ఇంకో ఫోర్ ఇయర్స్ ఉంది. ఈ ఫోర్ ఇయర్స్లో మీ కోరికలన్నీ తీర్చేసుకోండి. ఫోర్ ఇయర్స్ తర్వాత ప్రజాస్వామ్యం మళ్ళీ రిస్టోర్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ప్రజాస్వామ్యం రిస్టోర్ అయిన రోజున రాచరికానికి చీకటి రోజులు వస్తాయి. అండ్ ఫైనల్గా